ఇప్పుడు మీ ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో Swaraj eight four three X M tractor, hydraulic trolley రెండు కలిపి సేల్ పెట్టడం జరిగిందండి. ఈ ట్రాక్టర్ లొకేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు జిల్లా ఒంగోలు మండలం కార్వాడి గ్రామంలో ఉంది. లొకేషన్ మళ్ళీ చెప్తున్నామండి, ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు దగ్గర కార్వాడి గ్రామం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి చూసుకోవాలండి. రెండు వేల పద్నాలుగు model Swaraj eight four three X M అండి. బ్లూ బానెట్ బండి. బండి అయితే చాలా మంచి కండిషన్లో ఉందటండి, దమ్ము చేయలేదంట. ఓన్లీ ట్రాలీ వర్క్ నడిచిన బండి అటండి ఇది. పేపర్ పేపర్స్ కూడా అన్ని క్లియర్గా ఉన్నాయని చెప్పారండి. టైర్ల విషయం వచ్చేటప్పటికి నాలుగు సీల్ టైర్లు అటండి. బ్యాక్ టైర్లు అయితే కొత్త టైర్లు ఉన్నాయని చెప్పారు. అండ్ ట్రక్ విషయం వచ్చేటప్పటికి హెవీ చాసెస్ హైడ్రాలిక్ ట్రాలీ అండి. రెండు వేల ఇరవై మూడు బుక్ బుక్ అంట. పేపర్స్ కూడా ఫోర్స్లో ఉన్నాయని చెప్పారు. ట్రాలీ టైర్లు కూడా సీల్ టైర్లు అటండి, కొత్త టైర్లు అంట. సో మన ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేస్తున్నామండి. తీసుకుందాం అనుకునే వాళ్ళు వెళ్ళి చూసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు దగ్గర కార్వాడి గ్రామంలో ఉంది. ఇక రేటు విషయం వచ్చేటప్పటికి రెండు వేల పద్నాలుగు model Swaraj eight four three X M blue bonnet బండి అండ్ ట్రాలీ రెండు కలిపి నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. రేట్ అయితే బండి చూసాక మాట్లాడుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు మోడల్ ట్రాక్టర్ అండ్ రెండు వేల ఇరవై మూడు మోడల్ బుక్తో ఉన్న ట్రక్కు నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాను. రేట్ అయితే బండి చూసాక మాట్లాడుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు దగ్గర కార్వాడి గ్రామంలో ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. నెంబర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉందండి. సేల్ అయిన తర్వాత నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేయండి.